అందరికీ నమస్కారం మిత్రులారా. థ్రోట్ కంజెషన్, ఈ గొంతు బొంగురు పోతూ ఉంటుంది చాలామందికి. అంటే అలాగే ఫ్లమ్ ఫార్మేషన్ కూడా బాగా ఎక్కువ అవుతూ ఉంటుంది. అది కొంతమందికి సీజనల్ వేరియేషన్, అంటే సమ్మర్ నుంచి రైనీ సీజన్కి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే వింటర్ సీజన్ నుంచి సమ్మర్ సీజన్ వచ్చేటప్పుడు కానీ యూజువల్గా వస్తూ ఉంటుంది. ఎందుకంటే అది సీజనల్ వేరియేషన్తో చాలామందికి వస్తూ ఉంటుంది. కానీ కొంతమందికి సీజన్తో సంబంధం లేదు. ఎప్పుడు లేచినా పొద్దున్న లేవగానైతే ముఖ్యంగా గొంతు అయితే బొంగురు పోయే ఉంటుంది. గొంతులో ఫ్లమ్ అయితే విపరీతంగా తయారవుతూ ఉంటుంది. రోజంతా కూడా ముక్కు బ్లాక్ అయిపోయి ఆ వాయిస్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. అది సమ్మర్లో ఉంటుంది, రైనీ సీజన్లో ఉంటుంది, వింటర్ త్రూ అవుట్ the year కూడా కొంతమందికి ఉంటుంది. దానివల్ల ముందు ఈ హెడేక్ అయితే బాగా సివియర్ ఉంటుందండి. ఫ్రంటల్ హెడేక్ అంటే ముందు తలనొప్పి, అంటే ఎగ్జిక్యూటివ్ లైఫ్ స్టైల్ ఉంటే మాత్రం ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. అలాగే డెసిషన్ మేకింగ్ పీపుల్ అయితే మాత్రం వాళ్ళ డెసిషన్స్ ప్రాపర్గా తీసుకుంటారని నేను అనుకోవట్లేదు. అసలు ఇలా ఎందుకు అవుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు బాడీలో ఈ ఫ్లమ్ అనేది, అంటే ఫ్లమ్ ఫార్మేషన్ ఎక్స్ట్రా ఏది మన రెస్పిరేటరీ సిస్టంలో యూజువల్గా బయట నుంచి వచ్చేటువంటి ఈ ఇన్ఫెక్షన్స్ని ఆపడానికి యూజువల్గా అవుతుంటుంది. అది లైట్గా ఉంటుంది, అది బయటకు పోతూ ఉంటుంది. ఎలాగో తుమ్మడం కానీ ఇటువంటి వాటితో బయటకు వెళ్తుంది మనం చీదడం దానివల్ల. కానీ ఎక్సెస్ ప్రొడ్యూస్ అయిందనుకోండి, అది మన ముక్కు వెనకాల నుంచి గొంతులో పడుతూ ఉంటుంది. దీన్ని పోస్ట్ నేజల్ డిప్ అంటారు. అంటే అది డైజెస్టివ్ ఫైర్లో పడిపోతుంది. లంగ్స్లోకి వెళ్ళవలసినటువంటి ఆ ఇన్ఫెక్టివ్ పదార్థాలు మనకు ఈ డైజెస్టివ్ సిస్టంలో పడడం వల్ల డైజెస్టివ్ ఫైర్లో అవి డ్యామేజ్ అయిపోతాయి పూర్తిగా. లంగ్స్ అనేటివి సేఫ్ ఉంటాయి. అది యూజువల్గా రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్. కానీ ఒక్కోసారి చాలా విపరీతంగా ప్రొడ్యూస్ అవుతుంది, విపరీతంగా ఫ్లమ్ ప్రొడ్యూస్ అవుతుంది. అది వెళ్ళి ఆ పోస్ట్ నేడల్ డిప్పు అది బాగా ఎక్కువయ్యి ముక్కు ఏదైతే ఎడ్జ్ ఉందో అది బ్లాక్ అయిపోతుంది, అంటే క్లోజ్ అయిపోతుంది, బాగా థిక్గా తయారైపోయి ఇంకా లోపల ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఆ ఫ్లమ్ అనేది బయటకు రాదు, లోపలికి పోదు. అలా ఉండి అప్పుడు మనకు విపరీతమైనటువంటి థ్రోట్ కంజెషన్ అయిపోతుంది. అక్కడే ఉండి అది ఇప్పుడు వచ్చినటువంటి ఆ ఇన్ఫెక్టివ్ పదార్థం ఏదైతే ఉందో అది అలర్జిన్ పదార్థం ఏదైనా లోపలికి వెళ్ళిపోవాలి, లేదా బయటికి రావాలి. అలా కాకుండా థ్రోట్లో ఉంటే ఏమవుతుంది, అక్కడే ఇన్ఫెక్షన్ చేయడం మొదలవుతుంది. అందుకే మనకు గొంతంత గొంతు రాయడం ఒకటి, కంజెషన్ అంటే రెడ్గా గొంతులో తయారు కావడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అన్నీ ఇన్ఫెక్షన్స్ మీదే పడేయద్దు. ఏదో నేనేం చేయలేదు, నేను చాలా బుద్ధిమంతుడిని, నేను ఏమి తప్పు చేయట్లేదు, బయట నుంచి ఏదో వచ్చి నా గొంతు చెడగొట్టేస్తాను అనడానికి లేదు. 80% మనం కూడా చేస్తాం. ఏందో తెలుసా? కాఫీ టీలు ఎక్కువ తాగితే మీ బాడీలో ఫ్లూయిడ్ పోతుంది, ఫ్లూయిడ్ డ్రై అయిపోతూ ఉంటుంది, దానివల్ల కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. అలాగే నీళ్లు తక్కువగా తాగడం. ఇంకోటి ఇండోర్ అట్మాస్ఫియర్, అంటే అస్సలు బయటకు పోకుండా ఎప్పుడు తలుపులు బిడాయించుకొని కూర్చుంటారు, అసలు లోపల గాలి బయటకు రాదు, బయట గాలి లోపలికి పోదు. ఓకే, అలాంటి కండిషన్లో వేడెక్కిపోతూ ఉంటుంది, లోపల లోపల సర్క్యులేట్ అవుతూ అక్కడ డ్రై అట్మాస్ఫియర్ అనేది తయారవుతుంది. ఇంకా సమ్మర్లో ఇంకా ఎక్కువ ఉంటుంది అది. సో ఆ కండిషన్లో డ్రై అట్మాస్ఫియర్లో ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం కంజెషన్ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇంకోటి చెప్పనా, ఏసీలు కంటే ఏసీ డైరెక్ట్గా మీకు ఎక్స్పోజ్ అయ్యే పొజిషన్లో ఉంటే, మీ తల మీద లేకపోతే మీ ఫేస్కు పడేటట్టుగానే ఉంటే అది ఇంకా డ్రై చేస్తుంది. దానివల్ల కూడా మీకు ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. అలాగే ఏసీ ఇన్హిబిటార్స్, లెనోప్రెసల్ అని చెప్పి ఈ బీపీ ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. మీకు ఫ్రీక్వెంట్గా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇలా అవుతూ థ్రోట్ కంజెషన్ లాంటివి ఉంటే ఫస్ట్ మీరు మీ డాక్టర్ని కలిసి మీరు వాడేటువంటి బీపీ ట్యాబ్లెట్స్ ఏసీ ఇన్హిబిటార్స్ ఏమో చూసుకోండి, వాటిని మార్చుకోండి. డైరెక్ట్గా వేరే బ్రాండ్ వేరే మెథడ్లో ఉంటాయి, కాల్షియం ఛానల్ బ్లాకర్స్ ఇటువంటి ఏదైనా వాటికి మారండి. కానీ ఏసీ ఇన్హిబిటార్స్ ఈ కండిషన్ క్రియేట్ చేస్తాయి. మీకు థ్రోట్ ఇన్ఫెక్షన్ అనేది, థ్రోట్ కంజెషన్ అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇవి మనం చేసేటే కదా ఖచ్చితంగా. ఇంకా సరే రిఫ్లెక్స్ ఈసోఫేజైటిస్ అంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ పైకి రావడం ఒకటి, ప్లస్ ప్రాపర్ స్లీప్ లేకపోవడం, స్ట్రెస్ ఉండడం, ఇవన్నీ కూడా వేరే కారణాలు. సో ఈ కండిషన్లో మనం దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మళ్ళీ మనం మెడికల్ షాప్కి వెళ్ళిపోదాం. అదేనండి యూనివర్సల్ మెడికల్ షాప్, మన వంటిల్లే. మీకు కావాల్సిన పదార్థాలు మూడు. ఒకటి అల్లం కావాలి, రెండోది ఇంగువ, కొంచెం ఉప్పు. ఓకే, అల్లంలో జింజిబిరలు ఉంటుంది. ఓకే, అలాగే ఇంగువలో ఫెరులిక్ యాసిడ్ అని చెప్పి ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే హీట్ని ప్రొడ్యూస్ చేస్తుంది ఫెరులిక్ యాసిడ్ అనేది. హీట్ని అంటే థర్మోజెనిసిస్ అంటారు దాన్ని. దానివల్ల మీకు ఎక్కడైతే అది తీసుకోగానే మీ బాడీలో హీట్ జనరేషన్, ముఖ్యంగా తీసుకునేటప్పుడు కొంచెం నోట్లో మండుతుంది, అలాగే గొంతులో కూడా మండుతుంది. ఆ మండడం వల్ల అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ విపరీతంగా పెరుగుతుంది. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుందో అక్కడ ఉన్నటువంటి ఆ మజిల్స్, థ్రోట్ మజిల్స్ కావచ్చు, ప్లస్ మన డైజెస్టివ్ సిస్టానికి సంబంధించిన ఈసోఫాగస్ అంటాం కదా, అవి రిలాక్స్ అవుతాయి. రిలాక్స్ కాగానే ఆ ఫ్లమ్ లోపల పడిపోతుంది.
ఉన్నటువంటి మన స్టమక్ డైజెస్టివ్ సిస్టంలో పడిపోతుంది. ప్లస్ ఈ రెండు కమి ఎక్స్పెక్టరెంట్ కూడా పనిచేస్తాయి. అంటే విపరీతంగా ఒకసారి ఫ్లమ్ అంతా బయటకు నెట్టేస్తుంది, ఒక్కసారి ఏదో వామిటింగ్ వచ్చినట్టుండేది, అది క్లియర్ అవుతుంది. అది చాలా రేర్, అంటిల్ అన్లెస్ కొన్ని సంవత్సరాల నుంచి సఫర్ అయితే తప్ప యూజువల్గా రాదు. అది తీసుకోగానే ఇమ్మీడియట్గా రిలీఫ్ వచ్చేస్తుంది. చాలా వాటికి నేజల్ స్ప్రేస్ కానీ లేకపోతే కొన్ని టానిక్స్ ఇస్తూ ఉంటారు, వాటన్నిటిలో ఉండేది ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే ఆ టానిక్ పని చేయదు. ఈ ఫ్యూరలిక్ యాసిడ్ లేకపోతే అది పని చేయదని చెప్తారు. కాబట్టి వీటిని ఈ అల్లము కొంచెం ఇంగువ చాలా చిటికెడు తీసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. అల్లం ముక్క ఒక 1 ఇంచ్ ఉండాలంటారు, 1 ఇంచ్ అల్లం ముక్క, దాంతోపాటు ఈ కొంచెం ఇంగువ, దాంతోపాటు చిటికెడు ఉప్పు. ఉప్పు ఏంటంటే యాంటీసెప్టిక్, అది కూడా మేము ఉప్పు సజెస్ట్ చేసేది మనము ఈ అయోడిన్ వేసింది కాదు, ప్లెయిన్ ఉప్పు తీసుకోండి. దాన్ని తీసుకోవడం వల్ల అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఉప్పు వల్ల మీకు ఆస్మోలైసిస్ జరుగుతుంది, అంటే ఫ్లమ్ అనేది పల్చగా అయిపోతూ ఉంటుంది. ప్లస్ లోపల ఉన్నటువంటి ఫ్లమ్ అంతా కిందికి డ్రైన్ అయిపోతూ ఉంటుంది ఆస్మాలిసిస్ ఎఫెక్ట్ వల్ల. అందుకని దాన్ని కూడా ఖచ్చితంగా యాడ్ చేసి చిటికెడు యాడ్ చేసుకోండి. మీకు బీపీ ఉన్నా పర్లేదు, ఏం కాదు. దీన్ని తీసుకొని బాగా నమలాలి, కొంచెం తీసి నోట్లో వేసుకొని బాగా నమలొచ్చు. అదంతా లిక్విడ్ లాగా కావాలి నోట్లో, అంత ఎక్కువసేపు కొంచెం మండినట్టు ఉంటుంది కానీ ఏమి కాదు, దానివల్ల నష్టం లేదు. దానివల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి మీకు. ఈ సైనస్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, ప్లస్ ఐ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, ప్లస్ త్రోట్లో ఉండేటువంటి ఇన్ఫెక్షన్ క్లియర్ అవుతుంది. మీకు త్రోట్ మీద నాలుక మీద ఈ టేస్ట్ బడ్స్ ఉంటాయి కదా, రుచి ఉండేటివి, ఆ బడ్స్ డ్యామేజ్ కాకుండా ఉంటాయి. ప్లస్ బ్యాక్టీరియా లాంటి ఏదైనా నోట్లో ఉంటే అది క్లియర్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఏం నష్టం లేదు, కొంచెం భరించవచ్చు. ఇది చేయడం వల్ల కళ్ళ నీళ్ళు వస్తాయి. మనం చేసినప్పుడు కళ్ళ నీళ్ళు వచ్చాయంటే మీకు త్రోట్ క్లియర్ అవుతున్నట్టు లెక్క, సారీ కళ్ళు క్లియర్ అవుతున్నట్టు లెక్క. అంటే క్యాట్రాక్ట్ ప్రాబ్లం ఇటువంటి రాకుండా ఉంటాయి, కళ్ళు డ్రై అయిపోయేటువంటి ప్రాబ్లమ్స్ కూడా బాగా తగ్గుతాయి. కాబట్టి దీన్ని బాగా నమిలి మింగేసి ఒక 5-10 నిమిషాల తర్వాత ఒక కప్పు వేడి నీళ్ళు తాగండి, గోరువెచ్చని నీళ్ళు తాగండి, చాలు, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అసలు ఒకసారి తీసుకోగానే ఇంకో వారం రోజుల దాకా రాదు, అంత ఎఫెక్టివ్గా దీని పవర్ ఉంటుంది. కాబట్టి ప్రతి మీకు ఈ ప్రాబ్లం ఉంటే ట్యాబ్లెట్ వాడేదానికన్నా కూడా దీన్ని తీసుకోవడం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. వాడతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మైనాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతాశ్రమం వెళ్తే ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.